హాయ్ హలో అండి, welcome back to our channel V R Cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మన ఛానల్లో మనం మసాలా వడలను అయితే వేసుకుందాం. ఈ వడల్ని నేను శనగపప్పు నానబెట్టకుండా, మనం వరలక్ష్మి వ్రతానికి శనగలు నానబెడతాం కదండి, ఆ శనగల్ని ఎప్పుడు వేసుకునే తాలింపు కాకుండా ఇలా డిఫరెంట్గా వడల కింద వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. కాకపోతే దానికన్నా ముందు మీరు మన ఛానల్ ఇదే కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. వీడియో అంతా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి రెసిపీ అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇలా గ్రైండర్లో మనం అమ్మవారి దగ్గర నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదండి, పంచడానికి మనం నానబెడతాం కదా. సో ఇలా నానబెట్టుకున్న శనగల్ని నేను మొలకెత్తే వరకు ఉంచుకున్నాను అనమాట. మొలకెత్తితే ఇంకా ఆరోగ్యానికి మంచిది అంటున్నారు కదా, సో అందుకే మొలకెత్తే వరకు ఉంచుకున్నాను. వీటిని ఇప్పుడు నేనైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా వీటన్నిటిని ఇలా గ్రైండర్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు లవంగ మొగ్గలు అండ్ అలాగే మూడించు సైజు ఉన్న చెక్క ముక్క ఒకటి సన్నగా ఉన్నది వేసుకుంటున్నానండి. మీరు కొంచెం లావుగా ఉన్నది వేసుకున్నారనుకోండి, రెండు ఇంచుల సైజు ఉన్నది వేసుకొని సరిపోతుంది. జస్ట్ ఆ ఫ్లేవర్ తెలుస్తున్నప్పుడు మనకి మసాలా వడల్లాగా బాగుంటాయి అన్నమాట, అందుకోసమని వేసుకుంటున్నాను. వాటితో పాటు ఒక చిన్న ఒక ఇంచు సైజు ఉన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసి మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం గ్రైండర్లో ఎందుకు వేసుకున్నామంటేనండి, మిక్సీలో వేసినట్టయితే ఇవి పొట్టు ఉంది కదా, మనకి ఏమవుతుందంటేనండి గట్టిగా వస్తాయి వడలు. గ్రైండర్లో రుబ్బుకున్నట్టయితే మనకి వడలు అనేవి గుల్లగా చక్కగా వస్తాయి అన్నమాట. అందుకనే నేను ఇలా గ్రైండర్లో రుబ్బుకుంటున్నాను. కొంచెం కచ్చపచ్చగా నలిగాక ఇలా కొద్దిగా పప్పుని పక్కకి తీసుకోండి, ఇంకొంచెం నలగాలి. నలిగిన తర్వాత పప్పుని పక్కకి తీసుకున్నట్టయితే మనకి వడల్లో మధ్య మధ్యలో పప్పు తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకొంచెం నలిగిన తర్వాత పప్పునైతే తీస్తాను నేను. ఇలా నలిగింది కదండి, కొద్దిగా ఇలా పలుకులుగా ఉన్నప్పుడే కొద్దిగా పక్కకు తీసుకోవాలన్నమాట. ఇలా ఇలా రెండు గుప్పిళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా రుచికి తగ్గట్టుగా ఉప్పుని వేసేసుకోండి. అప్పుడు మనకి ఏంటంటే పప్పు మెత్తగా నలుగుతుంది అనమాట. ఎక్కువ వద్దండి, కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇది మీరు ముందే వేసుకోవచ్చు కదా అని అడగచ్చు, కానీ నేను కొద్దిగా పప్పు పప్పులా ఉన్నది కొంచెం సరిగ్గా నలగంది తీసుకోవాలనుకున్నాను కాబట్టి ముందు వాటర్ వేసుకోలేదన్నమాట. సో అందుకనే అది నేను నాకు కావాల్సిన క్వాంటిటీ పక్కకు తీసుకున్న తర్వాత వాటర్ అండ్ సాల్ట్ని వేసుకున్నాను అనమాట. అలా అయితే మనకి ఇప్పుడు పప్పు అనేది మనకి మెత్తగా నలుగుతుంది. చూసారు కదా, మనకి పప్పు చక్కగా నలిగిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం తీసేసుకుందాం పక్కకి.
ఇలా బౌల్లోకి తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ అండ్ అలాగే పచ్చిమిర్చి. మనం అల్లం ముక్కలు ఇందులో వేసుకోవట్లేదండి, ఎందుకంటే మనం పిండి రుబ్బేటప్పుడే అల్లం ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం అల్లం ముక్కలు వేసుకోవట్లేదు అనమాట. మీరు ఒకవేళ పిండి రుబ్బేటప్పుడు కనుక అల్లం ముక్కలు వేసుకోలేదనుకోండి, ఇప్పుడు అల్లం ముక్కలు సన్నగా తరిగి వేసుకోవచ్చు, బాగుంటుంది. అలా పంటికి తగలడం ఇష్టం లేని వాళ్ళు మనం పిండిలోనే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో పుదీనా అండ్ కొత్తిమీర. పుదీనా కూడా వెయ్యండి, అంటే చాలామంది వెయ్యరు పుదీనా, కానీ పుదీనా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఈ వడలకి. నేను ఇది బయట తిన్నాను పుదీనా ఫ్లేవర్, అదే ఫస్ట్ టైం అనమాట తినడం. చాలా బాగా నచ్చింది నాకు, అందుకనే నేను పుదీనా వేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వస్తాయో. మనం ఆల్రెడీ సాల్ట్ వేసి రుబ్బుకున్నాం కదండి, సో ఇప్పుడు మళ్ళీ మనం సాల్ట్ వేయనవసరం లేదనమాట. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా బాగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మనం చేయి కడుక్కొని, అప్పుడు కడుక్కొని అంటే చేయి తడుపుకోవాలండి, అప్పుడు మనకి వడలు చేతికి అంటుకోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా చేయి తడుపుకున్న తర్వాత వడల్ని ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు బాల్స్ని తీసుకొని ఇలా చేతితో ఒత్తుకుంటే సరిపోతుంది. లేదంటే మీరు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసన్నా ఒత్తుకోవచ్చు అనమాట. నాకు ఇలా చేసుకోవడం అలవాటే, సో ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనం అందులో అయితే ఇలా వడల కింద చేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఆయిల్ బాగా కాగింది కదండి, ఇలా మనం చేసుకున్న వడలను అయితే అలా వేసేసుకుందాం. ఇలా మిగిలిన వడలు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఇలా బబుల్స్ దక్కిన వడ దగ్గర మనం అయితే రెండో సైడ్ తిప్పుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా నిదానంగా రెండు వైపు తిప్పుతూ మనం వడలను అయితే వేయించేసుకోవాలి. చూసారు కదా మన వడలైతే ఏ కలర్ వచ్చేసినాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలానే మిగిలిన వడలు కూడా మనం తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ తీసేసిన తర్వాత మళ్ళీ మిగిలిన పిండి కూడా మళ్ళీ మనం వడలను అయితే వేసేసుకుంటున్నాం అనమాట.
సో చూసారు కదా ఇవాళ మన వడల రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. దీన్ని టొమాటో సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. నేను టొమాటో సాస్ ప్రిఫర్ చేస్తాను. చాలా బాగుంది, అల్టిమేట్. సేమ్ బయట మనకి దొరికే వడల్లాగే ఉన్నాయన్నమాట. ఇందులో మనం జీలకర్ర వేసాం, అల్లం వేసాం, పుదీనా వేసాం. వీటన్నిటి వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. సో హ్యాపీగా ఎవరైనా తినచ్చు. సో ఇదండి వాటి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.